హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. అది కూడా మనకైతే యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఇప్పుడు మే 2వ తారీఖు వచ్చినా సరే మన తెలంగాణలో పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రాలేదండి. అసలు మన తెలంగాణలో ఇప్పటివరకు ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే రానున్న రోజుల్లో ఎంతవరకు అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనం అయితే మాట్లాడుకుందామండి. అలాగే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుంది, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీ 10 మంది రైతన్నలు అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2025లోనే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే మొదటి వారంలో డబ్బులు విడుదల చేస్తాను చెప్పిన తర్వాత దాదాపుగా మనకి జనవరి 26వ తారీఖున అంటే మనకి మూడో వారం అయిపోయింది, నాలుగో వారం వచ్చే వరకు అయితే పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో ఈ రోజు మే 2వ తారీఖు అయినా 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలకు వచ్చేసి రైతు భరోసా వస్తుందంటే ఇప్పటికే 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి ఉంది అని పాత లెక్క ప్రకారం తెలిసింది కదా. ఇంకా ఏదైనా భూమి యాడ్ అవుతుందా లేదా ఇంకా తెలియదండి. ఎందుకంటే చాలా వరకు అయితే రైతన్నలు అయితే పంటలు అయితే అవుతున్నాయి. సో ఇప్పటివరకు మనకైతే 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమికి అయితే రైతు భరోసా ఇవ్వడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో ఒక్కసారి మీరేం చేస్తారంటే వీడియో కింద కామెంట్లు అయితే చేయండి. అలాగే మనకైతే ఈ రోజు నుంచి మే 2వ తారీఖు నుంచి మే 15వ తారీఖు వరకు అయితే 1 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వారికైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి అని చెప్పారండి. అది కూడా 7,500 కాకుండా మనకైతే కేవలం మనకి ఇప్పుడు వచ్చేసి ఏదైతే ఉందో 6,000 రూపాయలకు మాత్రమే ఇస్తామని ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా గతం నుంచి కూడా 6,000 మాత్రమే ఇచ్చారండి. కాకపోతే గతంలో వచ్చేసి 7,500 అయితే అని చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకైతే వెంటనే మనం అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.